ప్రియ దేవుని పిల్లలారా, మనము ధ్యానం చేసినట్లయితే ఇశ్రాయేలీయుల రాజేమో మరి అహాబు రాజు, వాళ్ళు అహాబు రాజు ఉండేవాడు. అయితే యూదా రాజుకి మరి రాజులు ఉన్నారు. వారిలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే రాజు ఎవరంటే యెహోషాపాతు. చెప్పండి ఎవరు? యెహోషాపాతు అనే ఒక రాజు. అయితే ఆ రాజు యొక్క పరిపాలనలో ఇశ్రాయేలుకు ఒక భయంకరమైన సమస్య వచ్చింది, ఒక భయంకరమైన కష్టం వచ్చింది. ఏంటి ఆ కష్టం అంటే వారు జయించలేని కష్టం. ఒక సైన్యము మొదటి వచనంలో చూస్తే 20 అధ్యాయం మొదటి వచనంలో ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమోనీయులను,
అమ్మోనీయులను, మోయాబీయులను
మోయోనీయులను కొందరు దండెత్తి యెహోషువ మీదకి వచ్చేది.
కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకు వచ్చిరి.
యెహోషువ పాతు మీదకి వచ్చారంట. అంటే మూడు దేశాల వారు దండెత్తి ఎవరి మీదకి వచ్చారు చెప్పండి?
యెహోషాపాతు
యెహోషువ పాతు మీదకి. దేనికి అంటే యుద్ధానికి. చెప్పండి దేనికి?
యుద్ధానికి.
యుద్ధానికి. ఇప్పుడు యూదారాజు అది కూడా రెండు గోత్రాలు వారే. ఇప్పుడు వారి మీదకి దండెత్తి వచ్చిన వాళ్ళు ఎవరంటే మూడు దేశాల వారు దండెత్తి వచ్చారు. ఇప్పుడు బలం ఎవరిది చెప్పండి? బలం ఎవరిది? శత్రువుదే కదా. బలం ఎవరిది? శత్రువులు. ఎక్కువ సైన్యం ఎవరిది? శత్రువులే.
శత్రువు
కనుక ఒకవేళ యుద్ధం జరిగితే ఎవరు గెలుస్తారు?
శత్రువు.
శత్రువులే గెలుస్తారు. కారణం ఏంటి? వీళ్ళు సంఖ్య తక్కువ, బలము తక్కువ, కనుక వీళ్ళు ఒక దేశం వాళ్ళే. అయితే విచిత్రం ఏంటంటే 26వ వచనంలో మనం చదువుకున్నాం. ఇప్పుడు ఏం జరిగిందంటే అక్కడ నాలుగో దినమున వారు బెరాకా లోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిరి.
అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకును ఆ చోటికి బెరాకా లోయ అని పేరు.
నేటి వరకు ఆ స్థలము బెరాకా లోయ అని పేరు పెట్టారు. అంటే అక్కడ వారు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఈ మొదటి వచనం నుండి 26వ వచనం లోపు, మరి మొదటి వచనంలో మూడు దేశాల వారు ఇసుకు రేణుల వలె ప్రజలు విస్తారముగా శత్రువులు బయలుదేరి వచ్చారు. విచిత్రం ఏంటంటే 26వ వచనంలోకి వచ్చేసరికి వారు వారిని జయించారు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ యెహోషువ కానీ తన ప్రజలకు కానీ ఆ దేశం మీద కానీ ఆ లెక్కకు మించిన శత్రువులు ఎలా దండెత్తి వచ్చారో మన మీద కూడా అనేకమైన శ్రమలు, అనేకమైన శోధనలు, అనేకమైన బాధలు. వాస్తవానికి ఇది నేను జయించగలనా, దీన్ని నేను ఓడించగలనా, ఇది నా వల్ల సాధ్యమవుతుందా, ఇది నేను చేయగలనా అనుకున్న కనుక అనుకోని అనుకోని మన జీవితాల్లో భయపడే అనేకమైన సమస్యలు ఎదురవుతాయి మనకి. ఒక్కొక్క ఆమంటుంది, అయ్యా పాస్టర్ గారు, సమస్య వెంబడి సమస్య ఎదురవుతుంది. ఏంటంట, ఒకటి తీరేలోపు మరొకటి, ఇంకొకరికైతే ఒక సమస్య రాగానే దాని వెనక ఇంకొక సమస్య కాచుకొని ఉంటుందంట. ఇలాగ అనేకమైన సమస్యలు, అనేకమైన శోధనలతో చాలా మంది కొట్టుమిట్టలాడుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు నేను చెబుతున్న ఓ చక్కని మాట ఏంటంటే, ఎంత శత్రువులు మనకంటే ఎంత బలవంతులైనను, ఇదిగో శ్రమలు మనకున్న శ్రమలు అవి లెక్కకు మించి ఉన్నను, నేను అంటున్నాను, మీరు భయపడని అవసరం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు దిగులు పడని అవసరం లేదు. హల్లెలూయా. ఈనాడు ఇశ్రాయేలీలు యెహోషాపాతు కనుక తాను తన యొక్క రాజ్యము లేదా తన సైన్యం అంతా కూడా ఇదిగో ఆ శత్రువులను చూసి కనుక భయపడుతున్న వేళ జరుగుతున్న విషయం ఏంటో తెలుసా? దేవుడే వారికి ఒక చక్కని మాట తెలియజేస్తాడు. చూడండి ఒకసారి 15వ వచనములో, యూదావారులారా, యెరూషలేములో కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీ అందరూ ఆలకించుడి.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఒక సేవకుడి ద్వారా ఈ మాటను సెలవిస్తా ఉన్నాడు దేవుడు. యెహోవా సెలవిచ్చిందేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి.
ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును.
ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యుద్ధము మీది కాదు, మీ చేసే యుద్ధము మీది కాదు. సమస్యలతో యుద్ధమా, రోగాలతో యుద్ధమా, కష్టాలతో యుద్ధమా, ఇబ్బందులతో యుద్ధమా, ఆర్థిక సమస్యలతో యుద్ధమా, ఇదిగో ఎన్ని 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 ఇదిగో సమస్యలతో మీరు కొట్టుమిట్లాడుతున్నారో, ఎన్ని బాధలతో మీరు కృంగిపోతున్నారో, మీరు భయపడకు.
హల్లెలూయా.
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 మీరు భయపడకు, జడయకు, ఎందుకంటే యుద్ధము మీది కానే కాదు. హల్లెలూయా. ఇది దేవుడు సెలవిస్తున్న మాట.
హల్లెలూయా.
నేను ఎలా జయించగలను, ఎలా ఇదిగో నేను ఇల్లు కట్టగలను, ఎలాగ ఈ పని చేయగలను, ఎలాగ ఆ కార్యం చేయగలను, ఎలాగ ఈ రోగాన్ని జయించగలను, ఎలాగ ఈ సమస్యలు అప్పులు తీర్చుకోగలను అని నువ్వు కృంగిపోబాకు, నువ్వు భయపడబాకు. అసలు నీ వల్ల ఏమి కాదు. దేవుడు అంటున్నాడు, యుద్ధము నీది కాదు, యుద్ధము యెహోవాది. హల్లెలూయా.
హల్లెలూయా.
యుద్ధము నీది కాదు, యుద్ధమును జరిగించువాడు దేవుడే, దేవుడే, దేవుడే. అంత గొప్ప విశేషం. నిజమే, దేవుడు వారి పక్షాన ఉన్నాడు. చెప్పండి, ఎవరి పక్షాన? ఇశ్రాయేలీయుల పక్షాన, యూదా వారి పక్షాన, యెహోషువ పక్షాన దేవుడు ఉన్నాడు. అందుకే దేవుడు వారిని ధైర్యపరుస్తూ బలపరుస్తూ అంటున్నాడు, మీరు భయపడవద్దు, మీరు జడియవద్దు, యుద్ధము మీది కాదు, దేవుడే జరిగించాడు. హల్లెలూయా. వెంటనే ఏం జరిగిందో తెలుసా నా ప్రియ దేవుని పిల్లలారా? 26 వచనానికి వచ్చేసరికి దేవుడు వారికి గొప్ప జయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. వారికి దేవుడు గొప్ప జయాన్ని ఇచ్చాడు, గొప్ప జయం ఇచ్చాడండి. వాస్తవం చెప్పనా, ఇశ్రాయేలీయులు యూదులు దేవుని ప్రజలు కత్తి వాడలా, కత్తి వాడలా, యుద్ధానికి పోలా. దేవుడు చెప్పాడు, యెహోవా కలుగు చేయు రక్షణ మీరు కోరుకుండి. చూడండి, 17 వచ్చిందండి ఒకసారి, 17 వచ్చింది చదవండి. ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తం లేదు,
మీ నిమిత్తము లేదు.
యూదావారులారా, యెరూషలేము వారులారా, యుద్ధ పంక్తిలో తీర్చి నిలబడుడి, మీతో కూడా యెహోవా దయచేయు రక్షణను మీరు చూచుదురు.
యెరూషలేము వారులారా, మీరు యుద్ధ నిలబడి మీతో కూడా ఉన్న యెహోవా దయ చూచెదరు.
జడియకుడి, భయపడకుడి, రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును.
భయపడకుడి, జడియకుడి, వారి మీదకి పోకుడి, యెహోవా మీతో కూడా ఉండును.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా దయచేయు రక్షణ మీరు నిలుచుండి చూడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు జడియొద్దు, ప్రభు ఎలా చేస్తాడో చూడండి కార్యాలు. మీ అప్పులు ఎలా తీరిపోతాయో చూడండి, మీ సమస్యలు ఎలా తీరిపోతాయో చూడండి, మీ కష్టాలు ఎలా పోతాయో చూడండి, మీ ఇబ్బందులు ఎలా పోతాయో చూడండి. మీరు దేని విషయంలో కంగారు పడిపోతున్నారో, దేని విషయంలో కలవర పడిపోతున్నారో, దేని విషయంలో భయపడుతున్నారో, అవి ఎలా మీ యొద్ద నుంచి తొలగిపోతాయో, దేవుడు ఎలాగో మీకు సహాయం చేస్తాడో, ఎలాగ ప్రభు మిమ్మల్ని రక్షిస్తాడో, ఎలాగ ప్రభు మిమ్మల్ని నడిపిస్తాడో మీరు నిలిచి చూడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఊరుకుంటే చూడటమే, కంగారు పడాల్సిన పని లేదు, మనం భయపడాల్సిన పని అంతకంటే లేదు. ఎందుకంటే యుద్ధం ఎవరిది?
యెహోవా.
యెహోవాది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడే యుద్ధం జరిగిస్తాడు, దేవుడే జరిగిస్తాడు, మనుషులు కాదు. చెప్పండి, ఎవరు కాదు? మనుషులు కాదండి, మనం కాదు, మన వల్ల కాదు. అర్థమవుతుందా? మనం ఏమి చేయలేం, మనం ఒట్టివారు మట్టివారు, కానీ సమస్తము చేయవాడు దేవుడే. ఆయనే జరిగిస్తాడు, ఆయనే జరిగిస్తాడు.
జరిగింది.
కనుక ఈ రోజున చెప్పే మాట ఏంటంటే, ఇశ్రాయేలుకు దేవుడు ఆ రీతిగా అభయమిచ్చి వారి కత్తి వాడకుండానే తన ప్రజలకు దేవుడు జయము ఎలా ఇచ్చాడు? దేవుడు అంత భరోసా ఇచ్చి దేవుడు వారికి జయాన్ని ఎలా అనుగ్రహించాడు? వారు ఏం చేశారు దేవుడి పట్ల?
యూదావారు అంత జయాన్ని పొందడానికి, యూదావారు గొప్ప జయమును సంపాదించుకోవడానికి యెహోషాపాతు జీవితంలో కనుక దేవుడు అతనికి తోడై ఉండి ఇదిగో శత్రువులను హతమార్చడానికి, ఆ శత్రువుల నుండి గొప్ప జయము పొందడానికి యెహోషాపాతు పట్ల లేదా యూదా వారి పట్ల దేవుడు అంత కృప చూపి రక్షించడానికి కారణం ఏంటి? కారణం ఏంటి? ఈరోజు ఆ కారణాలు కొన్ని విషయాలు చెబుతాను. మీరు కూడా ఏదైనా సమస్యలు, గట్టి సమస్యలు వచ్చినప్పుడు, చిన్నవైనా పెద్ద అయినా బాధలైనా ఇరుకులైనా ఇబ్బందులైనా ఏమైనా వచ్చినప్పుడు మీరు చేయాల్సిన పనులు ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పే పనులు చేయాలి మీరు. హల్లెలూయా. వారు యూదా వారు యెహోషాపాతు ఏం చేశారో మనం కూడా అది చేసినట్లయితే దేవుడు మనతో కూడా చెబుతాడు ఏమని, మీరు యుద్ధం మీది కాదు, దేవుడే జరిగిస్తాడు. మీరు యెహోవా కలుగు చేయు రక్షణ నిలిచుండి చూడడమే మీ వంతు. హల్లెలూయా. కనుక ఆ రీతిగా దేవుడు వారు ఏమి చేయకుండానే వారి పక్షాన గొప్ప జయము. అసలు వచ్చిన శత్రువులు ఎంతమంది? ఓ విస్తారమైన శత్రువులు. కానీ ఎలాగున జయం వచ్చింది అని అంటే వాళ్ళు చేసిన పనేంటి అని అంటే ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు క్లుప్తంగా మీకు తెలియజేస్తాను, మీరు చూడండి. వారు చేసిన మొదటి పని ఏంటి అంటే చూడండి, మూడవ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, 20వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. అందుకు యెహోషాపాతు భయపడి, ఏంటంట?
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవాతో
యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినమును ఆచరింపవలెనని చాటింపగా.
మనసు నిలుపుకొని యూదంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ సమస్యలు రావటం చూశాడు, భయపడ్డాడు. అంటే ఆ శత్రువులు రావటం విన్నాడు, భయపడ్డాడు. అయితే ఏం చేశాడు? మనమైతే ఏం చేస్తాం చెప్పండి? ఏదైనా అపాయం రాబోతున్న సంగతి తెలిస్తే ఏం చేస్తాం? ఏదైనా శోధన, బాధ, ఇబ్బందులు, బలహీనతలు ఏదైనా రాబోతుందంటే లేదా వచ్చిందంటే మనం ఏం చేస్తాం? భయపడి కంగారు పడిపోతాం. ఏం చేయాలో అర్థం కాదు మనం. కనుక ఇక మనకు తెలిసింది ఒకటే, కూర్చొని ఏడవటం. మనకు తెలిసింది ఒకటే, వాళ్ళకి వీళ్ళు చెప్పి ఎవరైనా మనకు సహాయం చేస్తారని అడగటం. కానీ ఆ యెహోషాపాతు అలాంటిది ఏం చేయలే, భయపడ్డాడు. వాస్తవానికి మనుషులు కనుక సమస్య చూసినప్పుడు భయమే. ఇప్పుడు పులి వచ్చిందంటే భయంగా లేదా? భయమా కాదా? భయమే. కరోనా వచ్చిందంటే భయమా కాదా? భయమే. సహజంగా మనుషులు కనుక భయపడతాం. కానీ భయము కలిగిన వేళ మనం చేయాల్సింది ఏంటి అని అంటే ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా. కనుక అది దేవుని ఉగ్రతైనా లేదా ఈ లోక శోధనైనా, ఏ సమస్య అయినా మనకి ఎదురైనప్పుడు, ఏ కష్టమైనా మనకు ఎదురైనప్పుడు మనం చేయాల్సింది ఏంటో తెలుసా? వెంటనే వెంటనే మనం ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకోవాలి, ఉపవాస దినాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనం రోజు విన్నాను, సరోజనక్క ఏదో మొత్తం సమస్య వచ్చినప్పుడు వారం రోజులు ఉపవాసం ఉందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉన్నారు కదా వారు. కనుక సమస్య వచ్చినప్పుడు వెంటనే ఉపవాసం ఉండాలి. ఏదో మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి డైటింగ్ చేస్తాం, లేదా ఎవరైనా ఏదైనా అన్నందుకు అలిగి అన్నం తినకుండా ఉంటాం. వాటి వల్ల నీకు నష్టమే కానీ ప్రయోజనం లేదు. అదే దేవుని కోసం నీ సమస్యలు ఎదురైనప్పుడు, కష్టం ఎదురైనప్పుడు నీ ఉపవాసం ఉండు. ఎన్ని దినాలు ఉండగలిగితే అన్ని దినాలు, ఎన్ని పూటలు ఉండగలిగితే అన్ని పూటలు, ఎంత సమయం ఉండగలిగితే అంత సమయం. కనుక ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, యేసు ప్రభు అంటాడు కదా, ఇటువంటి వదిలిపోవట ప్రార్థన వలనే తప్ప మరి దేని వలన సాధ్యపడదు అంటాడు. ఏ ప్రార్థన అంటే కింద రాయబడుతుంది ఫుట్ నోట్లో, ఉపవాస ప్రార్థన. చెప్పండి ఏంటిది? అది దురాత్మలైనా, ఎందుకంటే శిష్యులు ఆ దురాత్మను ఎలగొట్టలేకపోయారు. అప్పుడు యేసు ప్రభు దగ్గర ఆ వ్యక్తి తీసుకొచ్చినప్పుడు దేవుడు ఒక మాటతో ఆ దెయ్యాన్ని గద్దించాడు, అది వెళ్ళిపోయింది. అప్పుడు శిష్యులు అడిగారు, అయ్యా మేము ఈ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం, ఇది నీకు ఎలా సాధ్యమైంది అని అడిగారు. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట ఒకటే, ప్రార్థన వల్ల తప్ప ఇటువంటి వదిలిపోట అసాధ్యము అన్నాడు. అది ఏ ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థన. అందుకనే దేవుడి పిల్లలంగా మనకి ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా యెహోషువ పాతులాగా ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? భయపడక వెంటనే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండాలి. చెప్పండి ఏం చేయాలి? ఉపవాసం ఉండాలి. ఇదిగో ఇన్ని రోజులు ఉపవాసం ఉండాలని ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? యూదా వారికి ఒక సమస్య వచ్చింది. అప్పుడు ఎస్తేరు ఎక్కడుంది? రాజభవనంలో ఉంది. ఎందుకంటే అప్పుడు రాణి ఆమె. అప్పుడు మొర్దెకై అనేవాడు రాణి దగ్గరికి వచ్చాడు. అమ్మా, మనకు ఒక సమస్య వచ్చింది, నువ్వేమైనా చేయగలిగితే మరి చేయలేకపోతే దేవుడు ఇంకొక తరపున ఇంకొక మార్గాన దేవుడు మనకి సహాయం చేస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆమె కొంచెం ఆలోచిస్తున్నప్పుడు అప్పుడు ఆ మొర్దెకై అంటాడు, నువ్వు చేయకపోతే చెప్పు ఇంకోటి చేస్తారు అన్నప్పుడు వెంటనే ఆమె అంటుంది కదా, సమస్య వచ్చింది, యూదా దేవుని ప్రజల మీదకి అపాయం రాబోతుంది కనుక నేను 3 దినాలు ఉపవాసం ఉంటాను, నేను నా చెలికెత్తులు, మీరు కూడా యూదా వారందరూ కూడా మీరందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే యూదా వారి మీదకి వచ్చిన, దేవుని ప్రజల మీదకి వచ్చిన ఆపద తప్పించబడ్డది. హల్లెలూయా. అందుకని ఉపవాస ప్రార్థనకు చాలా బలం ఉంది.
నువ్వు ఎప్పుడు చేసిన ప్రార్థన చేయి, కానీ ఉపవాసముతో చేయి, తినకుండా చేయి. ఇదిగో నీ దేహాన్ని నల్లగొట్టుకో, ఇదిగో కడుపులో ఆకలితో దేవుని పాదాల చెంత మొరపెట్టు. ఉపవాసముతో నిన్ను అడిగే ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. అర్థమవుతుందా? ఉపవాస ప్రార్థనకి చాలా శక్తి ఉంది, చాలా బలం ఉంది. అందుకని ప్రార్థన చేయండి. అర్థమవుతుందా? మొదటి కార్యం ఏంటి చెప్పండి? సమస్యలు ఎదురైనప్పుడు ఏం చేయాలి? ఉపవాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏం చేసుకోవాలి చెప్పండి?
ఉపవాసాన్ని.
ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేసుకోవాలి. అది సమస్య కానీ శోధన కానీ ఏదైనా తొలగిపోవాలన్నా, లేదు దేవుని యొద్ద నుంచి ఏదైనా ఆశీర్వాదం కొరకు నువ్వు కనిపెట్టుకోవాలన్నా నువ్వు చేయాల్సింది ఏంటంటే ఉపవాసపు ప్రార్థన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక రెండో విషయానికి వద్దాం. రెండోది ఏంటి అని అంటే 13వ వచనం చదవండి ఒకసారి. 13వ అధ్యాయం 13వ వచనం.
13.
యూదా వారందరూ
యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలువబడిరి.
తమ శిష్యులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలువబడిరి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్య వచ్చినప్పుడు ఏం చేశారు ప్రజలు లేదా యెహోషాపాతు అని అంటే, ఆ లెక్కకు మించిన సైన్యము శత్రువులు వారి మీదకి దండెత్తి వచ్చినప్పుడు వారు ఎక్కడ నిలిచారు అని అంటే దేవుని సన్నిధిలో నిలిచారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎక్కడ నిలుస్తున్నాం? అధికారుల దగ్గర నిలుస్తున్నాం. ఎక్కడ నిలుస్తున్నాం? మంచం మీద పడుకుంటున్నాం. ఎక్కడ నిలుస్తున్నాం? ఏదో మనుషుల దగ్గరికి వెళ్ళి సహాయం కొరకు నిరీక్షిస్తున్నాం. కాదు, కాదు, కాదు. మనం ఎక్కడ నిలవాలి అని అంటే దేవుని సన్నిధిలో నిలవాలి మనం. ఎందుకంటే మనకు సహాయం చేసేది ఎవరు?
దేవుడు.
దేవుడేగా. మనుషులు ఎవరైనా సహాయం చేస్తారా చెప్పండి? భక్తుడు అంటాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా నాకు సహాయము కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించిన వాడు.
యెహోవా కలుగు. దేవుడు.
కనుక దేవుని వలనే నీకు సహాయము కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు సహాయము దొరకాలి అంటే నువ్వు దైవ సన్నిధిలో ఉండాలి. ఒక ఆమె అంటుంది, పాస్టర్ గారు నేను ఈరోజు పనికి వెళ్తున్నానండి అంటుంది. ఏమమ్మా అంటే, కాదు పాస్టర్ గారు, రేపు అప్పులు కట్టుకోవాలి, రేపు చాలా అప్పు ఉంది, కట్టాల్సింది ఉంది రేపు, అందుకని ఈరోజు పనికి వెళ్తే ఆ డబ్బులు అటు కట్టవచ్చు అనుకుంటున్నా. చూడండి, దైవ సన్నిధికి వేరే మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? బైబిల్ అంటుంది, దేవుని సన్నిధి మానేసి మనం పనికి వెళితే సిల్లి జేబులో చిల్లర వేస్తే ఏమవుతుంది చెప్పండి? పోతాయి, పోతాయి కదా. అట్లాగే మన ఆశీర్వాదాలన్నీ కోల్పోతాం. మనకు వచ్చిన కష్టార్జితాన్ని కూడా వృధా చేసుకుంటాం. నిజం ఒక మాట చెప్పనా మీకు? ఒక ఆమె 2000 రూపాయల కొరకు దైవ సన్నిధి విడిచిపెట్టి పనికి వెళ్ళింది. ఎంత?
2000.
2000 ఆ రోజు కూలి వస్తుందని, ప్రియ దేవుని పిల్ల 2000 కాదు 1200 ఆ రోజు కూలి వస్తుందని 1200 పాస్టర్ గారు అని చెప్పి, 1000 రూపాయలు అనుకో, 1000 రూపాయలు అని చెప్పి పనికి వెళ్ళింది. పనికి వెళ్ళేసరికి ఇక ప్రార్థన అయిపోయిన తర్వాత పాస్టర్ గారు వచ్చాడు. ఏడమ్మా నీ మీ అమ్మ ఏదమ్మా అంటే, మమ్మీ పనికి వెళ్ళింది పాస్టర్ గారు అనేసరికి ఇంకా పాస్టర్ గారు చాలా బాధపడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. విచిత్రం ఏంటంటే ఆమె పనికి వెళ్ళి 1000 రూపాయలు తెచ్చుకుంది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఒళ్ళన్నీ నొప్పులు, అప్పటికప్పుడే జ్వరం ముంచుకొచ్చేసింది. ఇక నీరసం అయిపోయి మంచాన్ని పడి దుప్పటి తన్ని పడుకుంది. ఇక వాళ్ళ ఆయన వచ్చాడు. వాళ్ళ ఆయన వచ్చి మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఇక డాక్టర్లు ఊరుకుంటారా? ఏమి చేసే ఓరక్షణకి ఆ డాక్టర్లు మామూలుగా బిల్లే. ఇక గబా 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 ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు ఈ టెస్ట్లు ఆ టెస్ట్లు అని అన్ని టెస్టులు చేయించి అన్ని ట్యాబ్లెట్లు ఇచ్చి ఏం లేదు కనుక ఈ మెడిసిన్ వాడంటే తగ్గిపోతుంది. అప్పుడు తీరా బిల్లు ఎంత అయిందంటే 2000 అయింది. ఎంత అయింది? ఎంత పోయింది ఆమె? ఎంత వస్తుందని పోయింది?
1000 రూపాయలు.
1000 రూపాయలు అని పోయింది. ఎంత పోయింది? ఇప్పుడు హాస్పిటల్కి మోకాన్ని ఎంత ఖర్చు పెట్టింది?
2000.
2000. ఇప్పుడు అదే దేవుని సన్నిధిలో ఉంటే ఆ ఒళ్ళు అలవకుండా ఉండేది, ప్రార్థన రోగం రాకుండా ఉండేది. ఆ 1000 రూపాయలు 2000 మిగిలేవో కాదా చెప్పండి? 1000 రూపాయలు వచ్చిన సందర్భం బాగానే ఉంది. మరి 2000 పోయినాయిగా, 1000కి 1000 ఎక్కువ ఎక్కువ పోయింది కదా. మరి అప్పుడు ఏంటి నీకు లాభం ఏంటి? అదే నేను చెప్పే మాట. సమస్య ఎదురైందని చెప్పి మనము ఇదిగో ఆ పనికి వెళ్తే డబ్బులు వస్తుంది, ఇక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తే కాదు. మనకు సమస్య ఎదురైనప్పుడు, కష్టం ఎదురైనప్పుడు మనం ఉండవలసింది దైవ సన్నిధిలో. మనము నిలిచి ఉండవలసింది దైవ సన్నిధిలో. దేవుని సన్నిధిలో మనం ఉండాలి. దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉండాలి. అర్థమవుతుందా? కష్టాలు వచ్చినప్పుడు ఇంట్లో పడుకుంటే కష్టాలు పోవు. సమస్యలు వచ్చినప్పుడు ఇంట్లో పడుకుంటే సమస్యలు పోవు. బాధలు వచ్చినప్పుడు ఇంట్లో పడుకుంటే బాధలు పోవు. వాటన్నిటిని తొలగించగలిగిన దేవుని ఎందుకు రావాలి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు రావాలి దైవ సన్నిధి కంటే? ఆ విషయాన్ని కూడా భక్తుడు సెలవిస్తాడు చూడండి. యెహోషువ పాతం ఆ మాటను తెలియజేస్తాడు చూడండి. ఒకసారి 8, 9 వచనాలు చదువుకుందాం చూడండి. వారు అందులో నివాసము చేసి, వినండి, కీడైనను యుద్ధమైనను వినండి, లెక్కేసుకోండి.
కీడైనను యుద్ధమైనను తీర్పైనను,
కీడైనను, యుద్ధమైనను, తీర్పైనను, తెగులైనను, కరువైనను మా మీదకి వచ్చినప్పుడు మేము ఈ మందిరము ఎదుట నీ ఎదుట నిలబడి మా శ్రమలలో నీకు మొరపెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్ములను రక్షింతు అని అనుకొని ఇచ్చట నీ నామ ఘనత కొరకు పరిశుద్ధ స్థలమును కట్టించిరి.
తీర్పైనను, తెగులైనను, కరువైనను, మా మీదకు వచ్చినప్పుడు మేము ఈ మందిరం ఎదుటను నీ ఎదుటను నిలబడి మా శ్రమలో నీకు మొరపెట్టిన యెడల నీవు ఆలకించి మమ్మల్ని రక్షింతు అని అనుకొని ఇచ్చట నీ నామ ఘనత కొరకు పరిశుద్ధ స్థలమును కట్టించిరి.
నీ పేరు ఈ మందిరమునకు పెట్టబడెను కదా.
ఈ మందిరమునకు పెట్టబడెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మందిరము అనేది ఎందుకు ఉందంటే ఇక్కడ చెబుతున్నాడు, కీడైనా, యుద్ధమైన, తీర్పైనా, తెగులైనా, కరువైనా, మరి ఏ సమస్య అయినా రాని మనం ఆ సమస్య నుండి విడిపించబడటానికి దేవునికి మొరపెట్టుకునే స్థలమే ప్రార్థనా మందిరం. హల్లెలూయా. అదే అంటాడు, మేము మొరపెట్టిన ఎడల నీవు యెహోవైన నీవు ఆలకించి మమ్మల్ని రక్షించు అని అనుకోని మీకోసం, నీ నామ ఘనత కోసం ఈ మందిరాన్ని కట్టించారయ్యా పితరులు.
హల్లెలూయా.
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 కనుక మందిరము అనేది, దైవ సన్నిధి అనేది కష్టం వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ కష్టాల నుంచి మనము గొప్ప విడుదల పొందుతాం. ఎందుకంటే ఆ దేవుని సన్నిధిలోకి వచ్చి మొరపెడితే దేవుడు నీ ప్రార్థన వింటాడు. అందుకే అంటాడు, ఈ మందిరం పైన నా యొక్క కనులు వారి ప్రార్థన మీద నా చెవులు ఉంటాయి. నిశ్చయముగా దేవుడు నీ ప్రార్థన వింటాడు. నీ స్థితిని చూసి నీ ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు. అందుకని దైవ సన్నిధిలో అందరూ ఉండాలి. ఒకళ్ళు ఒకళ్ళే వచ్చి ప్రార్థన చేస్తారు కాదు. నీ కుటుంబంలో సమస్య అయితే కుటుంబం అంతా వచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అర్థమవుతుందా? సంఘంలో సమస్య అయితే సంఘం అంతా ప్రార్థన చేయాలి. గ్రామంలో సమస్య అయితే గ్రామస్తులందరూ ఉపవాసం ఉండాలి. ఆనాడు నినివే పట్టణస్తులు ఏం చేశారు? వారి మీదకి దేవుని ఉగ్రత వస్తుందని ఏం చేశారు చెప్పండి? రాజు మొదలుకొని దాసుడు వరకు ఆ గోనెపట్ట కట్టుకొని బురదలో కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసి గొప్ప ఉగ్రత నుండి తప్పించబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అంటాను, మనకు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు వెంటనే ప్రభు సన్నిధిలో ఉండాలి, ప్రభు సన్నిధిలో మొరపెట్టాలన్నమాట.
హల్లెలూయా.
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 ఏం చేయాలి చెప్పండి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి.
మొరపెట్టాలి.
కనుక మనం దేవుని సన్నిధిలో ఉండాలి. ఎక్కడెక్కడో ఉంటే సమస్యలు పోవు. నీ పాదాలు సమస్య వచ్చినప్పుడు వెంటనే దేవుని సన్నిధిలో కనపడాలి. హల్లెలూయా. కనుక ఇక మూడో విషయాన్ని చెబుతాను చూడండి. మూడోది ఏంటయ్యా అని అంటే 12వ వచనాన్ని చదువుకుందాం. 12.
మా దేవా,
యెహోషాపాతుకు యూదా వారికి గొప్ప జయం కలగటానికి కారణం ఏంటో చూడండి.
మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా?
మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా?
మా మీదకి వచ్చు ఈ గొప్ప సైన్యముతో చేయుట మాకు శక్తి చాలదు.
మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుట మాకు శక్తి చాలదు.
ఏమి చేయుటకును మాకు తోచదు.
ఏమి చేయుటకు మాకు తోచట్లేదు, నీవే మాకు దిక్కని ప్రార్థన.
నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను.
అబ్బా, ఏ ప్రార్థన అండి ప్రార్థన!
ఇప్పుడు అక్కయ్య దగ్గరికి వెళ్ళి, అక్క నువ్వు తప్ప ఇంకొక లేరాక, నువ్వే దేవుని మందిరానికి తీయాలక్క అంటే ఇక అక్కేమంటుంది, ఇక నేనేనేమో ఇంకెవరు లేరేమన్నట్టు తిట్టుదా లేదా? ఇక మనం దేవుడిని అడిగే విధానం కూడా తెలియాలి మనకి. ఏదో మనకు గుండెచ్చి చేలో పడినట్టుగా ఏదో మనకు వచ్చి నచ్చినట్లుగా అడిగితే కాదు. దేవుని ఎలా అడగాలంటే దీనంగా అడగాలి, తగ్గించుకొని అడగాలి. నిజంగా యెహోషాపాతు చేసిన ప్రార్థన ఎలాంటిదో తెలుసా? ప్రభువా మాకు శక్తి లేదు. ఏమిటో చెప్పండి?
శక్తి లేదు.
అయ్యా గొప్ప సైన్యాన్ని జయించే శక్తి మాకు లేనే లేదయ్యా. మేమేం చేయాలో మాకు తోచట్లా, నీవే మాకు దిక్కు. అవును, మనం దేవుణ్ణే ఆధారం చేసుకోవాలి. అయ్యా నువ్వు తప్ప మాకెవరు లేరు, ఈ రోగాల నుంచి నువ్వు తప్పించకపోతే ఎవరు తప్పిస్తారయ్యా, నువ్వేనయ్యా మాకు దిక్కు. ఈ సమస్యల నుండి, అప్పుల నుండి, ఈ బాధ నుండి, ఇదిగోనైనా ఈ శోధన నుండి నువ్వు తప్పించకపోతే ఎవరు తప్పిస్తారు ప్రభువా? మమ్మల్ని ఎవరు విడిపిస్తారు దేవా? మాకు ఎవరు సహాయం చేస్తారు దేవా? నీవేనయ్యా మాకు దిక్కు. మాకైతే ఏమి తోచట్లేదయ్యా, మాకేమి తెలియదయ్యా, మేము ఒట్టివారమయ్యా అని దేవుని దగ్గర మనము ఎంతవరకు తగ్గించుకోవాలి అంతవరకు తగ్గించుకోవాలి. అయ్యా మా వల్ల కాదయ్యా, మా వల్ల కాదయ్యా, మాకు చేత కాదయ్యా, నీవేనయ్యా మాకు దిక్కు, నీవే మమ్మల్ని రక్షించయ్యా అని బ్రతిమలాడుకుంటే ఖచ్చితంగా దేవుడు అట్టి మనవి దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
తగ్గింపు ప్రార్థన దేవుడు ఎప్పుడూ దాటిపోడండి. తెలుసా నీకు? యేసు ప్రభు దగ్గరికి కనాను స్త్రీ వచ్చింది. ఎవరు వచ్చింది చెప్పండి? కనాను స్త్రీ. ఎవరు?
కానాను.
కనాను స్త్రీ వచ్చింది. ఆ కనాను స్త్రీ వచ్చి నా కుమార్తెను బాగు చేయమని మాటి మాటికి అడుగుతుంది. అయితే యేసు ప్రభు వారు ఆమెను పట్టించుకోవట్లా. శిష్యులను అంటారు, ప్రభువా నువ్వు అనేకులకు మేలు చేస్తున్నావు కదా అడగకుండానే, మరి ఈమెకు మేలు ఎందుకు చేయట్లేదు అంటే అప్పుడు యేసు ప్రభు వారు అంటాడు, పిల్లల దగ్గర రొట్టెలు తీసి కుక్కలకి వేయటం న్యాయమా అన్నాడు. ఏదంట?
పిల్లల దగ్గర
పిల్లల దగ్గర రొట్టె తీసి కుక్కలకి వేయటం న్యాయమేనా అని అడిగాడు. అప్పుడు ఆమె అంటది కదా, అయ్యా యజమానుడు తింటున్నప్పుడు ఆ బల్ల మీద పడుతున్న ముక్కలు కుక్క పిల్లలు వచ్చి తింటాయి కదయ్యా. ఆయన కుక్కతో పోల్చాడు, కుక్క పిల్లతో పోల్చుకున్నాడు. అంటే ఎంత తగ్గింపు చూడండి. అందుకే ప్రభు అంటాడు, అమ్మా నీ విశ్వాసం చాలా గొప్పది, నువ్వు కోరినట్లే నీకు అనుగ్రహింపబడును పో అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నేను అంటాను, మన విశ్వాసం గొప్పగా ఉండాలి. అలా ఉండాలి అంటే దేవుని దగ్గరికి ఎంత తగ్గించుకోవాలో అంత తగ్గించుకోవాలి. అయ్యా నీవేనయ్యా నాకు దిక్కు, నువ్వు తప్ప నాకు ఎవరు లేదయ్యా. ప్రభు దగ్గర కన్నీళ్ళతో, రోదనతో, ప్రభువా ప్రభువా నాకు సహాయం చేయాలి, నాకు నువ్వేనయ్యా ఇవ్వాల్సింది, నువ్వు ఇవ్వకపోతే నేను బ్రతకలేనయ్యా, కనుక నువ్వే నాకు సహాయం చేయాలి, నువ్వు సహాయం చేయకపోతే నాకు ఎవరు సహాయం చేస్తారయ్యా, నీవేనయ్యా నాకు దిక్కు, నీవేనయ్యా నాకు ఆధారం, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు ప్రభు అని ప్రభువుని మనం బ్రతిలాడుకుంటే ఖచ్చితంగా ప్రభు నీకు ఆధారంగా నిలబడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమండి, దిక్కులేని వారికి చెప్పండి, ఆ మాట పూర్తి చేయండి. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నమాట.
దిక్కు. దిక్కు.
ఇప్పుడు నువ్వు దిక్కులేని వాడినయ్యా, నాకు ఏ దిక్కు లేదయ్యా అన్నావు అనుకో, నీవే నాకు దిక్కు అన్నావు అనుకో, దేవుడు ఖచ్చితంగా దేవుడికి మేలు చేస్తాడు ఆయన. అర్థమవుతుందా? అందుకని నేను అంటున్నాను, తగ్గించుకోండి, ప్రభువును బ్రతిలాడుకోండి, ప్రభువుని అడగండి, ప్రభువును కనుక తగ్గింపు కలిగి అడగండి, తగ్గింపు కలిగి అడగండి. యెహోషువపాతు పక్షాన, యూదావారి పక్షాన దేవుడు శత్రువులను జయించినట్లుగా అట్టి జయము నా దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 కనుక ఈ మధ్య నేను అరగంటే వాక్యం చదువుతున్నాను, అందుకని అరగంట అయిపోయింది, వాక్యాన్ని ముగిస్తున్నాను. ఎందుకంటే మిగతా 3 విషయాలు ఉన్నాయి, అది వచ్చే వారం మీకు తెలియజేస్తాను, సరేనా? కనుక ఇప్పుడు చెప్పండి, మనము అంటే శత్రువును అంటే శ్రమను జయించడానికి ఆనాడు వారు ఏం చేశారు, మనం ఏం చేయాలి? ఏం చేశారు?
ఉపవాసం.
ఒకటి, ఉపవాసం ఉన్నారు, అర్థమవుతుందా? రెండోది, వారు దైవ సన్నిధిలో నిలిచారు. మూడోది ఏం చేశారు? తగ్గించుకొని అయ్యా నీవేనయ్యా మాకు దిక్కు అని ప్రభువును బ్రతిమలాడుకున్నారు. అలాగున నీవు నేను మనమందరం మన సమస్యలన్నిటిలో ఆ రీతిగా ప్రభువును వేడుకున్న యెడల ఆనాడు వారి పక్షాన దేవుడు నిలిచి వారి యుద్ధాలు ప్రభు జరిగించి వారికి జయమిచ్చినట్లుగా మనందరి పక్షాన ప్రభు గొప్ప జయమును అనుగ్రహించును గాక.
ఆమేన్.
ప్రతి శత్రు సమూహాలను మనం జయించుదుము గాక.
ఆమేన్.
సమస్యలన్నిటినీ ప్రభు నామములో జయించుదుము గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 మోకరించండి, ప్రార్థన చేద్దాం. నమ్మదగిన దేవుడైన యేసు.